నమస్కారం, నా పేరు దేవిశెట్టి నాగసాయిరాం. నేను శ్రీశైలం మండలం జనసేన పార్టీ క్రియాశీలక కార్యకర్తగా పనిచేస్తున్నాను. మా సున్నిపెంట గ్రామం అటవీ శాఖ పరిధిలో ఉంది. మా పూర్వీకులు గత డెబ్బై సంవత్సరాల క్రితం డ్యామ్ నిర్మాణంలో భాగంగా ఇక్కడికి శ్రీశైలం రావడం జరిగింది. వచ్చినప్పటి నుంచి తరతరాలుగా మా తల్లిదండ్రులు, వాళ్ళ తల్లిదండ్రులు అందరూ ఇక్కడే పుట్టి పెరగడం జరిగింది. మాకు ఇక్కడ ప్రధానమైన సమస్య ఏమొస్తుందంటే ఫారెస్ట్ వాళ్ళతో మాకు ప్రధానమైన సమస్యలు వస్తున్నాయి. ఎందుకంటే ఇక్కడ మేము ఒక చిన్న ఏదైనా నిర్మాణం చేసుకోవాలన్నా దానికి కావాల్సిన రాయి అయితే ఏమి, మట్టి అయితే ఏమి, ఈ ఫారెస్ట్ అధికారుల నుంచి పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది. గతంలో ఇరిగేషన్ స్థలంలో ఉన్న క్వారీ ద్వారా ఆ నిర్మాణానికి సంబంధించిన మెటీరియల్ దొరికేది. కానీ ప్రస్తుత కాలంలో ఈ ఫారెస్ట్ అధికారులు ఎవరైతే ఉన్నారో కావాలని దానిని చేయనీయకుండా, నిర్మాణాలు చేయనీయకుండా ఆపుతున్నారు. అదేవిధంగా మాది ఏజెన్సీ ప్రాంతం కాబట్టి ఇక్కడ ఒకే ఒక హాస్పిటల్ ఉంది. ఆ హాస్పిటల్లో ఈ మా సున్నిపెంట గ్రామంలో నలభై వేలు జనాభా ఉంది. ఎవరికైనా ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు బయటికి రెఫర్ చేయాల్సి వస్తుంది. డాక్టర్లు బయటికి వెళ్ళాలంటే కూడా సాయంత్రం తొమ్మిది దాటితే ఈ చెక్ పోస్ట్ గేట్లు ఎత్త ఎత్తకపోవడము, రోగులను ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఫారెస్ట్ వారు ఎలా వ్యవహరిస్తున్నారంటే, ఇది ఇరిగేషన్ భూమి అయినప్పటికీ కూడా వాళ్ళు ఇది వాళ్ళ సొంత భూమిగా వాళ్ళ పెత్తనం చలాయిస్తూ ప్రజల మీద దౌర్జన్యాలు చేస్తున్నారు. అదేవిధంగా మాకు లింగాలగట్టు గ్రామం మా సున్నిపెంట గ్రామంలో ఉంటుంది. ఆ లింగాలగట్టు గ్రామం పరిస్థితి అయితే మరీ దారుణంగా ఉంది. లింగాలగట్టు గ్రామంలో ప్రభుత్వం శాంక్షన్ చేసిన రోడ్లు ఏవైనా వేయాలంటే వాటికి అనుమతించిన పరిస్థితి ఉంది. ఇలా ప్రభుత్వ బడ్జెట్ని ఈ ఫారెస్ట్ వాళ్ళు పనులు చేయనీయకుండా దుర్వినియోగం చేస్తున్నారు. అదేవిధంగా ఇదే లింగాలగట్టు గ్రామంలో మహిళలకి సామూహిక మరుగుదొడ్లు లేవు. వాళ్ళకి మరుగుదొడ్ల కోసం చాలా ఇబ్బంది అవుతుంది. ఆ మరుగుదొడ్లు నిర్మించాలన్నా కూడా చేయనీయకుండా చేస్తున్నారు. ఇక్కడ ఉన్న ఆడవారు బహిర్భూమికి వెళ్ళాలంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా ఈ లింగాలగట్టు గ్రామంలో వీళ్ళు కూడా నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉండి చేపల వృత్తి, చేపలు పట్టుకుంటూ జీవనం సాగిస్తున్నారు. వాళ్ళు ఈ నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటూ వాళ్ళ పిల్లలు పుట్టి కుటుంబాలు పెరిగాయి. కానీ వాళ్ళు ఏదైనా పాత ఇల్లులు రేకులు మార్చుకోవాలన్నా ఏం చేయాలన్నా కూడా ఈ ఫారెస్ట్ అధికారుల చుట్టూ కాళ్ళు అరిగేలాగా తిరగాల్సి వస్తుంది. అయినా కూడా వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. ఎవరన్నా ఏదైనా చిన్న పని చేసుకోవాలంటే వాళ్ళు డబ్బులు డిమాండ్ చేస్తున్నారని మాకు వినిపిస్తుంది. అదేవిధంగా ఇక్కడ ఒక చిన్న ఫా ఒక ఫారెస్ట్ చెక్ పోస్ట్ ఉంది. ఈ ఫారెస్ట్ చెక్ పోస్టు సాయంత్రం పది అయితే ఆ ఫారెస్ట్ చెక్ పోస్ట్ గేట్ వేస్తున్నారు. ఎవరన్నా యువతల నుంచి అవతలకి ఒకటి ఒక గ్రామంలోనే ఒక సైడ్ నుంచి ఒక సైడ్కి వెళ్ళాలంటే వాళ్ళ అనుమతులు తీసుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా మా సున్నిపెంట గ్రామం కానీ లింగాలగట్టు గ్రామం కానీ మాకు ఏ పని ఉన్నా కానీ అయితే కింద ఉన్న దోర్నాలకు కానీ మార్కాపురం కానీ వెళ్ళాల్సి వస్తుంది. వెళ్ళొచ్చే వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు వాళ్ళ దగ్గర యాభై రూపాయలు రుసుము వసూలు చేస్తున్నారు, డెబ్బై రూపాయలు రుసుము వసూలు చేస్తున్నారు. దయచేసి మాకు మా విజ్ఞప్తి అటవీ శాఖ మంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారికి మా విజ్ఞప్తి ఏమిటంటే, ఈ లోకల్ లోకల్లో ఎవరైతే లోకల్ ఐడి కార్డు కలిగి ఉంటారో వాళ్ళ దగ్గర ఈ రుసుము వసూలు చేయొద్దని మేము అభ్యర్థిస్తున్నాము. దయచేసి మా సమస్యల మీద మీరు దృష్టి పెట్టి మా ప్రజలను కాపాడాలని కోరుతున్నాము.
మా లింగాలగట్టు గ్రామానికి ఫారెస్ట్ మినిస్టర్ అయిన పవన్ కళ్యాణ్ గారు గ్రామ అభివృద్ధి శాఖ మంత్రి. ఆయన మా గ్రామానికి సీసీ రోడ్లు ఇరవై లక్షల రూపాయల సీసీ రోడ్లు శాంక్షన్ అయితే గత సంవత్సరం నుంచి ఈ రోజు కూడా రోడ్డు వేసుకోవడానికి మాకు పర్మిషన్ లేకుండా మమ్మల్ని డబ్బులు ఇవ్వమని, డబ్బులు ఇస్తే రోడ్లు వేసుకుంటామనే ఒక ఉద్దేశంతో వాళ్ళు మమ్మల్ని రోడ్లు వేయకుండా ఆపడము. మా ఎమ్మెల్యే గారిని అడిగితే మేము ఏం చేయలేం, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఆపేస్తున్నారు, నేను ఏం చేశానని చెప్పాను. డబ్బులు శాంక్షన్ అయ్యి కూడా బ్యాంకులు పడే డబ్బులను కూడా ఈ రోజు కూడా మేము ఖర్చు పెట్టుకొని మా ఊరు అభివృద్ధికి నోచుకోలేకపోయింది. కనీసం సీసీ రోడ్లు కట్టుకోవడానికి అవకాశం లేకుండా ఉంది. సీసీ సీసీ రోడ్లు కాక ఊళ్ళో రేకులు మార్చుకోవడానికి కూడా మేము వాళ్ళకు డబ్బులు ఇవ్వాలా అనే ఉద్దేశంతో మమ్మల్ని నానాక ఇబ్బందులు గత గతం నుంచి కూడా ఇబ్బందులు పెట్టుకుంటూ వస్తుండ్రు. దాదాపు డ్యామ్ పునాది నుంచి మేము ఇక్కడ నివసిస్తూ మేము చేపల చేపల జీవనాధారంతో మేము ఇక్కడ నివాస నివాసం చేస్తున్నాం. కనీసం ఇక్కడ నుండి మేము కిందికి షికారు చేసుకోవాలని కిందికి పోవటానికి మన ఎర్రగొండపాలెం రేంజ్లోకి, గంజేరపల్లి రేంజ్లోకి పోవటానికి కూడా మాకు ఇబ్బంది, ఫారెస్ట్ వాళ్ళ ఇబ్బందులు. మీరు ఇక్కడ ఉండటానికి లేదు, ఇక్కడ పట్టడానికి లేదు, మీకు మీకు ఎక్కడ ఉండటానికి లేదని చెప్పి మేము డబ్బులు ఇచ్చి చేయాల్సిన అవసరాలు కూడా వస్తున్నాయి. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఫారెస్ట్ మినిస్టరు, అదిగాక గ్రామాభివృద్ధి శాఖ మంత్రి, ఆయన ఆయన ఉన్నాడనే ఆశతో కూడా మేము జీవిస్తున్నాం. ఈరోజు అది మాకు తక్షణం ఆయన చొరవ తీసుకొని మా లింగాలగట్టు గ్రామానికి ఇల్లు కట్టుకోవటం కానీ, మా కొంపలకు రేకులు మార్చుకోవటం కానీ, ఆడవాళ్ళకు బాత్రూమ్లు నిర్మించుకోవటానికి కానీ ఆయన అభివృద్ధి ఆయన అభివృద్ధి చేస్తాడనే ఉద్దేశం, చేసి రోడ్లు కానీ ఆయన అభివృద్ధి చేస్తాడని ఆశించుతూ ఏ ఫారెస్ట్ వారికి ఆయన ఏమి సలహాలు చెబుతారో చెప్పి మాకు అభివృద్ధిని నోసుకునేటట్టు ఆయన ఇస్తాడనే ఆశ. మా మా కుటుంబం దాదాపు పన్నెండు వందల కుటుంబాలు ఇక్కడ నివాసం చేస్తున్నాం లింగాలగట్టు గ్రామంలో. కనీసం అంటే ఎన్ని ఇన్ని గ్రామాలు కూడా నానాకు ఇబ్బందులు పడుకుంటూ వాళ్ళ బాధలు చెక్క పోస్ట్ కానించి దాటిపోవడానికి కూడా మాకు అవకాశం లేదు. నైట్ రావడానికి కూడా ఆ చెక్క పోస్ట్ కాడ బంద్ చేసి ఒక గేట్ అడ్డం పెట్టి మమ్మల్ని నిర్బంధించడానికి ఇబ్బంది పెడుతుంది. దయచేసి ఈ విషయాన్ని పవన్ కళ్యాణ్ గారు దృష్టిలో తీసుకొని మమ్మల్ని ఈ బాధ నుంచి తప్పిస్తాడని మరీ మరీ ప్రార్థిస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు పోలయ్య, బూత్ కన్వీనర్ మాట్లాడుతున్నాను. ఈరోజు లింగాలగట్టులో జరిగింది.
గత ఐదు సంవత్సరాల కింద శిల్ప చక్రపాణి రెడ్డి ప్రతి విషయంలోనూ కూడా అడ్డుపడి మా వాళ్ళ లింగాల గట్ల ఒక పని కూడా సరిగా చేయలేను. ఈరోజు ఒక రేకు మార్చుకోవాలన్నా కానీ ఫారెస్ట్ అధికారుల కాడికి తరచూ వెళ్ళా కానీ మాకు పనులు అవ్వట్లేదు. ఎమ్మెల్యే గారు చెప్పినా కానీ వాళ్ళు వినిపించుకోవట్లేదు. మొన్న వెనకన్నా పులి పడ్డది ట్రాన్స్ఫార్మర్ మీద. పులి పడితే ఏం చేసినారు వాళ్ళు? లేడీస్ టాయిలెట్ బాత్రూములు కూర్చున్న కాడ సీసీ కెమెరాలు గ్రామంలో తెలియకుండా పెట్టినారు. ఇలాంటివి చేయడం ఎంతవరకు సబం సబం ఫారెస్ట్ అధికారులకి? మా ఆడవాళ్ళు మరీ చులకనగా చూస్తున్నారు ఫారెస్ట్ అధికారులు. దీని మీద తక్షణమే పవన్ కళ్యాణ్ గారు కానీ సీఎం గారు కానీ దృష్టి పెట్టాలని మనం.